రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పిల్లల దేశభక్తిని కూడా పెంపొందించాలనేటువంటి లక్ష్యంతో ఈ పదివేల మంది చిన్నారులతో బృందముల వారీగా పది సార్లు జనగణమన జాతీయ గీతాలాపన కార్యక్రమం కూడా ఆలపించడం జరుగుతుంది. ఇక తెలుగు భాష సాహిత్యాన్ని పిల్లలకి చేరువ చేసి తెలుగు భాషను మక్కువ పెంచి పిల్లల్లో నైతిక విలువలు పెంచాలన్నటువంటి సత్సంకల్పంతో తెలుగు భాష ఖ్యాతిని చిన్నారులు చేరే చేరువ చేయనటువంటి సంకల్పంతో ఈ విధంగా భాషా సంబంధమైన కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. సామాన్యులు సంతసించేలా, తెలుగు తల్లి ఆనందించేలా మాతృభాష పరిరక్షణ సేవా సమితి పెరవలి వారి ఆధ్వర్యంలో నేటి తరం చిన్నారులు తెలుగు భాష పట్ల మక్కువను పెంచాలనేటువంటి ఉద్దేశంతో నైతిక విలువలు కలిగినటువంటి చిన్నారులు తయారు చేసి ఆదర్శవంతమైనటువంటి సమాజంతో భావి భారత పౌరులు తయారు చేయాలంటే సత్సంకల్పంతో భాషాభిమానులు, వివిధ పాఠశాల యాజమాన్యములు, దాతలు, తణుకు పుర ప్రముఖుల యొక్క ముఖ్యంగా పెద్దలు ఆరిమిల్లి రాధాకృష్ణ గారి యొక్క సహాయ సహకారములతో ఈ అందరి యొక్క పెద్దలతో ఈ యొక్క మంచి కార్యక్రమం పదివేల మంది చిన్నారులతో నూట ఎనిమిది వేమన పద్యాలు దశ సహస్ర గళార్చన వేమన శతకం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగు.